కొంచెం కొంచెం డౌన్ డౌన్ చేయి.
అందరికీ నమస్కారం. ఆదోని ప్రజలందరికీ కూడా జిల్లా యంత్రాంగం తరపున ఈ రోజు ఈ ర్యాలీ కండక్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం మీరందరూ ఇప్పటికే చూసుంటారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటు హక్కు వినియోగించుకోవడం, ఓటు వేయడం ప్రజలందరి బాధ్యత, మనందరి బాధ్యత. మనందరం కూడా మన బాధ్యతని పూర్తి స్థాయిలో నిర్వహించడం కోసం ఎటువంటి ఆటంకాలు, అది వ్యవస్థ రూపంలో కావచ్చు, బయట నుంచి వచ్చే ప్రలోభాలు కావచ్చు, భయాలు కావచ్చు, ఎటువంటి భయము లేకుండా ఒక స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రజలందరూ వారికి ఇష్టమైన వారికి ఓటు వేసే విధంగా వాతావరణం కల్పించడం మా ముఖ్య ఉద్దేశం, మా బాధ్యత. ఆ బాధ్యతని నిర్వహించడంలో భాగంగా ఈ రోజు ఆదోని పట్టణ వాసులందరికీ కూడా వారి బాధ్యతగా ప్రజాస్వామ్యానికి వారు కాంట్రిబ్యూట్ చేయాలి. వారు ముందుకొచ్చి ఎక్కువ నంబర్స్ లో ముందుకు వచ్చి మే 13.